నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఇంటర్నిషిప్ తరగతులు ప్రారంభం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం నాడు చివరి సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల కోసం ఇంటర్నిషిప్ తరగతులను వెన్సీ టెక్నాలజీస్, తిరుపతి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇంటర్నిషిప్ స్టార్టప్ల సాంకేతిక విద్యార్థుల ప్రగతికి ఎంతగానో దోహదపడుతుందని పేర్కొన్నారు. నూతన విద్యా విధానంలో ఏఐసిటిఈ ఇంటర్నిషిప్ అంశాన్ని ప్రవేశపెట్టిందని, తద్వారా విద్యార్థులు అకాడమిక్ చదువుకున్న అంశాలను వాస్తవ పరిస్థితులలో అన్వయించి రియల్ టైం నైపుణ్యాలను అందుకునేందుకు అవకాశాలు ఎక్కువ అని అభిప్రాయపడ్డారు. ఇంటర్నిషిప్ ప్రోగ్రాం నందు క్షేత్ర నైపుణ్యాల సాధన, ట్రైనీగా చూపిన ప్రతిభతో శాశ్వత కొలువు, ఇంటర్ పర్సనల్ నైపుణ్యాలు, team working culture, decision making skills, problem solving నైపుణ్యాలు సొంతమవుతాయని వివరించారు. సాఫ్ట్వేర్ రంగ సంస్థలే కాకుండా ట్విట్టర్, లింక్డ్ ఇన్, ఇన్స్టాగ్రామ్ వంటి సంస్థలు కూడా ఇంటర్నిషిప్ అవకాశాలను కల్పిస్తున్నాయని, కొన్ని సంస్థలు ఆన్లైన్లో కూడా అవకాశాలు ఇస్తున్నాయని వివరించారు. కావున విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఉద్యోగం, ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెన్సీ టెక్నాలజీస్ ప్రతినిధి దుర్గా మరియు టెక్నికల్ సిబ్బంది, కళాశాల వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
కంపెనీకి 90% కూడా ఎక్స్పెక్ట్ చేయరు. మీకు సెకండ్ క్లాస్ ఉంది, you have second class percentage, but you have good communication skills, good skill set. Skill set is a very important, okay? మీకు ఫుల్ స్కిల్ సెట్ ఉంది మేడం, మాకు చాలా గుడ్ పర్సన్ స్కిల్ సెట్ ఉంది, we have placed in good companies. చాలా కంపెనీస్ కూడా, చాలా స్టార్ట్అప్ కూడా అన్ని ఏంటంటే they are expecting only skill set. మా పర్సంటేజెస్ అక్కర్లేదు, just is a piece of paper for qualifying your degree. మేము ఒకప్పుడైతే దాన్ని బాగా ఇట్లా ఇలా చూసాం, జస్ట్ క్వాలిఫై. కొన్ని స్టార్ట్అప్ కంపెనీస్ ఏంటంటే సెకండ్ క్లాస్ ఉంది, good skill set, skill set చాలా బాగుందంటే they can place good packages also. రీసెంట్గా కూడా సెకండ్ క్లాస్ పర్సంటేజ్ ఉన్న అబ్బాయికి కూడా 67 lakhs package వచ్చింది. So the skill set is very very important. Skill set అంటే ఎక్కడి నుంచి వస్తుంది? నేను చెప్పాను స్కిల్ సెట్ ఉండాలి అని. ఎక్కడి నుంచి అవైలబుల్ ఉంటుంది? Any DMart, any Vishal Mart? Tell me. Understand? So staff trainer, they say one logic only. You can build multiple types. ఒక లాజిక్ నేర్చుకొని మనం డిఫరెంట్ టైప్స్గా మీరు ఇక్కడ.